జైలు నుంచి పాలన కుదరదు. 50 గంటలు జైల్లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగాన్ని కోల్పోతాడు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులకు ఈ రూల్ వర్తించదా? వారు జైల్లో ఉన్న ప్రభుత్వంలో కొనసాగుతున్నారు. నాయకులే ఇలా ఉంటే అవినీతిపై పోరాడేది ఎలా? కాంగ్రెస్ పాలనలో అవినీతిపై పెద్ద చిట్టానే ఉంది. బీహార్లో ఆర్జేడీ పాలన లాంతరు యుగం. బెంగాల్ అభివృద్ధికి తృణమూలే అడ్డంకి. బీహార్, పశ్చిమ బెంగాల్లో వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. తీవ్ర నేరాపణలతో అరెస్ట్ అయిన వ్యక్తులు జైలు నుంచి పాలన సాగించడం ఇకపై కుదరదని ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. 30 రోజులకు పైగా జైలులో ఉన్న సీఎం, పీఎం, సీఎం, కేంద్ర రాష్ట్ర మంత్రులు 31వ రోజున ఆటోమేటిక్గా పదవి కోల్పోయేలా తీసుకొచ్చిన బిల్లులను ఆయన సమర్థించారు. 50 గంటల పాటు జైలు శిక్ష అనుభవించిన ఒక ప్రభుత్వ ఉద్యోగి తన ఉద్యోగాన్ని కోల్పోతాడు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, మంత్రులకు ఈ నిబంధన ఎందుకు వర్తించదు? వారు జైల్లో ఉన్నా కూడా ప్రభుత్వంలో కొనసాగుతున్నారు. కొంతకాలం క్రితం కొందరు నేతలు జైలు నుంచి ఫైళ్లపై సంతకాలు చేయడం, ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వడం మనం చూసాం. ఇక్కడ ఢిల్లీలో నాయకులే ఇలా ఉంటే ఇంకా అవినీతిపై ఎలా పోరాడగలమని ప్రధాని ప్రశ్నించారు. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్లో ఆయన శుక్రవారం ఇది అంటే సరే రాజకీయాలకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఒక మంచి డిసిషన్.
అవును,
మనం ఎప్పుడు అంటాం, ఇప్పుడు ఉద్యోగస్తులకు ఒక రూలు,
నాయకులకు ఒక రూలు,
ఉద్యోగస్తులకు ఒక రూలు, మరి నాయకులకు ఒక రూలు ఎందుకు ఉండాలి అంటున్నాడు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ. మీరు అవినీతి చేసి జైలుకు వెళ్తే ఉద్యోగస్తులను సస్పెండ్ చేస్తూ ఉన్నారు కదా, ఉద్యోగస్తులను జైల్లో పెడతా ఉన్నారు, ఉద్యోగస్తులను ఉద్యోగం నుంచే తీసేస్తున్నారు.
సస్పెండ్.
మరి నాయకులను ఎందుకు తీసేయకూడదు అనేది ఒక చర్చ.
ఈ కేజ్రీవాల్కి ఉద్దేశించి రాసినట్టున్నది.
నిజంగా కేజ్రీవాల్ను ఉద్దేశించి ఉన్న ఈ బీజేపీ పర్మనెంట్ ఏం కాదు, కానీ ఇది మంచి ముచ్చటనే. అట్లనే ఇంకొక బిల్లు తీసుకురావాలి. ప్రతి ఉద్యోగానికి మీరు ప్రభుత్వ ఉద్యోగి కానప్పుడు లైఫ్ లాంగ్ మీకు పెన్షన్లు ఎందుకు? మీరు ప్రజలకు సేవ చేయడానికి వచ్చినప్పుడు మీకు లైఫ్ లాంగ్ పెన్షన్లు ఎందుకు? ఎమ్మెల్యే పింఛన్, ఎంపీ పింఛన్. ఇప్పుడు చిరంజీవి కూడా తీసుకుంటుండు.
రెండు పెన్షన్.
చిరంజీవి, మన మెగాస్టార్ చిరంజీవి కూడా ఎమ్మెల్యే పింఛన్ తీసుకుంటుండు, ఎంపీ పింఛన్ తీసుకుంటుండు. మన బాల్క సుమన్ ఎమ్మెల్యే పెన్షన్ తీసుకుంటుండు, ఎంపీ పెన్షన్ తీసుకుంటుండు. మీరు ప్రజలకు సేవ చేయడానికి వస్తారు కదా, మరి సేవ చేయడానికి వచ్చినానికి ఈ పెన్షన్లు ఎందుకే? ఎందుకు ఈ పెన్షన్లు? మరి మీకెందుకు? మీరు జైల్లో ఉన్నా కూడా ఎమ్మెల్సీలుగా అట్లనే ఉండాలి, ముఖ్యమంత్రులుగా అట్లనే ఉండాలి. మొత్తం దానా బుక్కినా కూడా నేను ముఖ్యమంత్రినే. అందుగురించే ఇదైతే మేము స్వాగతిస్తాం.